ఫ్రెండ్స్ మనమైతే ఇప్పుడు చెట్ల దగ్గరికి వచ్చేసాం పూలు కోసుకుందామని. చాలానే పూసాయి ఫ్రెండ్స్. పూలు బాగా పెద్ద పెద్దగా కూడా పూసాయి. ఏమ్మా పడిపోయాయి ఫ్రెండ్స్. నేను ఒక చేత్తో తట్టబట్టుకొని ఒక చేత్తో పూలు కోయడం. పన్నీర్ రోజా లేనట్టున్నాయి ఈరోజు. అన్ని మొగ్గలన్నీ వాడిపోయాయి, మరి ఏమో కట్ చేయాలి చెట్టు. మొగ్గ ఉంది కానీ ఇంకా పూయల. ఇవి వచ్చి ఎడీనియం ఫ్లవర్స్. ఇవి చాలా రోజులు ఉంటాయి కాబట్టి నేను కొయ్యను దేవుడికని, చెట్టుకే ఉంటాయి బాగా. ఒకసారి వీడియో కూడా అప్లోడ్ చేశాను నేను, చూడండి. ఇంకా చిన్న చెట్టుకే కుండీలో చాలా పూలు పూసాయి. ఇదైతే నేలలో వేసాను. ఇప్పుడు మందార పూలు కోసుకుందాం. అన్నీ కోసుకొచ్చేసాను. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయి కదా, కలర్ కూడా డార్క్ కలర్లో వచ్చాయి. ఇంకా కొంచెం పూజకని తులసి దళాలు కూడా కోసుకొచ్చుకున్నాను.